తాండూరు పట్టణంలోని నగరేశ్వర దేవాలయ ప్రాంగణంలో శ్రావణ మాసంని పురస్కరించుకుని ప్రతిరోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లుగా నగరేశ్వర దేవాలయం చైర్మన్ దాదాపురం సతీష్ కుమార్ మరియు పాలక మండలి సభ్యులు తెలిపారు. శుక్రవారం నగరేశ్వర దేవాలయం ప్రాంగణంలో మొదటి శ్రావణ శుక్రవారం పురస్కరించుకుని గద్దె లక్ష్మణచారి దాత సహకారంతో అన్నదానం చేశారు. ఈ సందర్భంగా దేవాలయ చైర్మన్ దాదాపురం సతీష్ కుమార్ మరియు పాలక మండలి సభ్యులు మాట్లాడుతూ హిందువులకు అతి పవిత్రమైన మాసం శ్రావణ మాసమని, ప్రతి హిందూ భక్తులు ఈ శ్రావణ మాసంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారని తెలిపారు. అందులో భాగంగా ఆధ్యాత్మిక దైవభక్తితో ఉన్నవారు ఈ శ్రావణ మాసంలో అన్నదానం చేయాలని సంకల్పిస్తారన్నారు. అందులో భాగంగా దాతల సహకారంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు. ఈ శ్రావణ మాసంలో ప్రతిరోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు. భక్తులు, గ్రామీణ ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో దేవాలయ కమిటీ సభ్యులు జనగాం అనిల్, సోనాతి ఉజ్వల ప్రసాద్ కుమార్, దాదాపురం గురు మరియు అల్లంపల్లి శ్రీనివాస్, శేఖాపురం సతీష్, అడిగిచర్ల సంతోష్, దాదాపురం రఘువేందర్, కత్కం సతీష్ కుమార్ తదితరులున్నారు.
ప్లీజ్ ఎవరు ఇవ్వకండి. ఓకే, ఫస్ట్ ఇప్పుడు పురాణాల క్విజ్ కాంపిటీషన్ కోసం పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికీ గిఫ్ట్ ఇస్తున్నాము. ఫస్ట్ వాళ్ళ పేర్లు చదువుతున్నాం. వాళ్ళ పేర్లు చదువుతున్న కొద్దీ వాళ్ళు వచ్చి తీసుకోగలరు. ఒకవేళ వాళ్ళు లేకుంటే వాళ్ళ ఆ, వేరే ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ తీసుకోండి ప్లీజ్. సౌజన్య.
జై జై వాసవి మాతాకి జై. నగరేశగుండలో శ్రావణమాసం సందర్భంగా ఇవాళ మహిళ వాసవి మహిళలచే కుంకుమార్చన జరపబడినది, జ- జరుపుకొనుచున్నారు. మరియు నెల రోజుల నగరేశ్వర స్వామి ఆవరణలో నిత్య అన్నప్రసాద వితరణ కార్యక్రమం అంగరంగ వైభవంగా జరుగుతున్నది.
జై శ్రీరామ్, జై వాసవి. నగరేశ్వర స్వామికి జై. మొదలుగా హిందూ బంధువులందరికీ కూడా శ్రావణ మాస శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు నగరేశ్వర పాలక మండలి ఆధ్వర్యంలో ఈరోజు నిత్యాన్నదాన వితరణ కార్యక్రమం దాతల సహకారంతో నిర్వహించడం హర్షించదాయ విషయం. ఎందుకంటే శ్రావణ మాసం ముప్పై రోజులు కూడా ఇక్కడికి విచేసే భక్తులకు, పల్లెటూరు నుండి వచ్చే వి- భక్తులకు అందరూ కూడా అన్నదాన వితరణ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ సా ఈ అవకాశాన్ని దాతలు ముందుకొచ్చి అందరు కూడా సహకరించాల్సిందిగా కోరుచున్నాం. ఇప్పుడే నగరే ఆర్యవైశ్య మహిళా సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన కుంకుమార్చన కార్యక్రమం మరియు మహారతి కార్యక్రమం ఇప్పుడే ముగిసింది. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఈరోజు మొదటి రోజు అల్- మహాప్రసాద వితరణ కార్యక్రమానికి గద్దె లక్ష్మణాచారి గారి కుటుంబం ముందుకొచ్చి ఈరోజు ప్రసాద వితరణ కార్యక్రమంలో పాలు పంచుకున్నందుకు వారికి ఆ నగరేశ్వర స్వామి ఆశీస్సులు మరియు వాసవి మాత ఆశీస్సులు ఎల్లప్పుడూ వారి కుటుంబంపై ఉండాలని మనసారా కోరుకుంటూ, అలాగే ఇంకా దాతలు ఎవరైనా సంప్రదించాలనుకుంటే చైర్మన్ గారు దాదాపురం సతీష్ అన్న గారు మరియు పాలక మండలి సభ్యుడు జనగా మనీల్ గారికి సంప్రదించాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ఈరోజు ముందుకొచ్చి మహాప్రసాద వితరణ కార్యక్రమానికి సహకరించిన గద్దె లక్ష్మణాచారి గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.